T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఉగాది ఈ క్రోధీనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సంపూర్ణ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. Vrushabha Rasi. ఈ Vrushabha Rasi వారికి క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. మరి ఈ యొక్క రాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. ఇప్పటికే మీరు చాలామంది ప్రమోషన్స్ అందుకున్నారు. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇప్పుడు మనకి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకి గురుడు పన్నెండింట సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి మనకేం పెద్దగా హాని చేయలేదు. ఇప్పుడు జన్మరాశిలోకి రజతమూర్తిగా వస్తున్నాడు. అలాగే శని ఈ సంవత్సరం అంతా కూడా పదవ ఇంట సువర్ణమూర్తిగా ఉంటాడు. అలాగే రాహుకేతువులు ఈ సంవత్సరం అంతా కూడా పదకొండు ఐదో ఇంట్లో రజతమూర్తులుగా సంచారం చేస్తారు. కాబట్టి ఈ యొక్క Vrushabha రాశి వారికి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే మన గురుబలం కొంచెం తగ్గింది అని మనం చెప్పుకోవాలి. అయితే ఇంతవరకు ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కోరుకున్న చోట్లకు మీకు ట్రాన్స్ఫర్స్ రావడం అవకాశాలు ఉన్నాయి. ప్రైవేట్ ఉద్యోగస్తుల్ని మరి యాజమాన్యాలు గుర్తించి జీతభత్యాలు పెంచడం అనేటటువంటివి జరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వాల దగ్గర ఉన్నటువంటి అన్ని బకాయిలు, టీఏలు, డిఏలు, అరియర్స్లు, బోనస్లు, ఇంక్రిమెంట్స్ ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఏ విధమైన బకాయిలు లేవు. అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ యొక్క డబ్బు అనేటటువంటిది గవర్నమెంట్ వన్ టైం సెటిల్మెంట్ చేసేయడం జరుగుతుంది, పెన్షనర్స్ కూడా. ఇక ఈ వివాహాలు కానటువంటి వాళ్ళు మరి వాళ్ళ ఇళ్లలో ఈ యొక్క Vrushabha రాశి వాళ్ళ పిల్లలకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వృషభ రాశిలో ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళు మరి వివాహాలకి మీరు అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సంతానం లేక బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా సంతానం కలగడానికి మనకి అవకాశాలు ఉంటాయి. మీ యొక్క సోదరులు చక్కగా వృద్ధిలోకి మీరు డెవలప్మెంట్ అనేటటువంటి జరుగుతుంది. పంచమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఫ్యామిలీలో అనుకోనిటువంటి సంఘటనలు అంటే శుభకార్యాలు జరగడం అవకాశాలు ఉన్నాయి. అలాగే శుభాలు జరుగుతాయి అని అనుకున్నప్పుడు గొడవలు జరగడానికి కూడా, అంటే ఆల్ ఆఫ్ ఎ సడన్ results అనేటటువంటివి చేంజ్ అవ్వడానికి ఈ కేతు యొక్క డ్యూటీ అనమాట అది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విద్యార్థులు బాగా చదవాలి. మరి విదేశాల్లో మీకు సీట్లు రావాలి అంటే చాలా అధికంగా కష్టపడాలి. విదేశాల్లో మిమ్మల్ని పిలిచి సీట్లు ఇస్తారు. విశ్వవిద్యాలయం మీరు కోరుకున్న చోట్ల కోరుకున్న కోర్సుల్లో మీకు సీట్లు రావడం అనేటటువంటిది మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇక డాక్టర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్స్, తర్వాత కాస్ట్ అకౌంటెంట్స్, లైసెన్స్డ్ ఇంజనీర్స్, సర్వేయర్లు, వీళ్ళ స్వతంత్ర వృత్తిలో చేసుకుంటున్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ రియల్టర్స్, బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ సంవత్సరంలో వృషభ రాశిలో వాళ్ళు పుంజుకుంటారు. ఇక ట్రాన్స్ఫర్స్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఇతర ఇంటర్ ఇంటర్ జోన్ ట్రాన్స్ఫర్స్ కూడా మీకు మ్యూచువల్ కన్సెంట్తో జరగడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఇక ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ వృషభ రాశి వారికి మనకి మనం ఏం చేయాలి? గురుడు గురుబలం పెంచుకోవడం కోసం గురు జపం చేయాలి, గురు స్తోత్రాలు చదవాలి, గురువుకు కిలోంపావు శనగల్ని, ఆ తర్వాత ఈ పసుపు వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి గుళ్ళో దేవాలయాల్లో మీరు దానం చేయండి గురువారం రోజున ఉదయం ఏడు గంటలకి. మరి అదేవిధంగా చక్కగా గాణగాపురం వెళ్ళి గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క నిర్గుణ పాదుకలను దర్శనం చేసుకోండి. ఏ రోజైనా వెళ్ళొచ్చు, గురువారం నాడు అయినా మీకు మంచిదే, కానీ పౌర్ణమినే అవసరం లేదు. అలాగే ఇక ఈ శ్రీపాద శ్రీపాద వల్లభ చరిత్ర కానీ శ్రీ గురు చరిత్రను కానీ మీరు పారాయణ చేయడం ద్వారా ఈ సంవత్సరం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరం మీ అందరికీ కూడా మంచి సకల సంపదల్ని, ఐశ్వర్యాలని, తర్వాత సత్సంతానాన్ని, అన్ని సమస్యల నుంచి మీకు విముక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు.